హాయ్ harshini గారు.
హాయ్.
ఎవరైనా సరే ఒక మనిషిగా ఉన్నప్పుడు ఒక తోడు కావాలి. అది అక్కైనా, చెల్లైనా, హస్బెండ్ అయినా, వైఫ్ అయినా, సన్ అయినా, డాక్టర్ అయినా అనుకుంటాం కదా!
యాహ్! హ్మ్.
అలాంటప్పుడు మీకు ఒక తోడు ఉంటే బాగుండు అనిపిస్తుంది కదా! అలాంటప్పుడు మీరు ఎలా మోటివేట్ అవుతారు?
ఖచ్చితంగా అనిపిస్తది. పాస్ట్‌ని గుర్తు చేసుకుంటా.
అవును.
ప్రతి ఒక్కళ్ళ లైఫ్‌లో లాగే నా లైఫ్‌లో గూడా ఒక టాక్సిక్ రిలేషన్‌షిప్ ఉండే.
హ్మ్. ఓకే.
టాక్సిక్ రిలేషన్‌షిప్ అంటే four years we were in relationship.
హ్మ్.
ఆహ్, ఫోర్ ఇయర్స్ రిలేషన్‌షిప్‌లో తనే నా లైఫ్‌లోకొచ్చాడు.
ఓకే.
తనే నాకు ప్రపోజ్ చేసాడు. నేను లేకపోతే బతకలేనన్నాడు. చచ్చిపోతానన్నాడు.
హ్మ్.
మా అమ్మ లైఫ్ లాంగ్ నాకు తోడుండమని పంపించిందని చెప్పాడు.
ఓకే.
సో, స్టార్టింగ్ నేను యాక్సెప్ట్ చేయకపోయినా నాకు పిల్లలు పుట్టారు. బట్ వాటెవర్ ఒక పెళ్లి చేసుకుంటే ఒక అమ్మాయి నిన్నెలా చూసుకోగలదో అంతకు మించి నేను హ్యాపీగా ఒక అమ్మలాగా చూసుకోగలను.
హ్మ్.
We we were first friendship, దాని తర్వాత ప్రేమయింది. ప్రేమ కాస్త రిలేషన్‌షిప్ అయింది.
హ్మ్.
ఫోర్ ఇయర్స్ హ్యాపీగా ఉన్నాం. You know ఆహ్, ప్రతి అమ్మాయి చాలా మంది అమ్మాయిలు చేసే మిస్టేక్ ఏందంటే, మనల్ని మనం ప్రేమించుకోకుండా మనకన్నా ఎక్కువగా మన ఎదుటి వాళ్ళని ప్రేమిస్తాం.
అవును.
నా లైఫ్‌లో నేను చేసింది కూడా అదే. You know girls are కొంచెం వీక్ హార్టెడ్.
హ్మ్.
ఎంత స్ట్రాంగ్ ఉంటామో అంతే ఒక మనిషి విషయంలో వీక్ ఉంటాం.
అంతే వీక్‌గా ఉంటాము. హ్మ్.
నేను కూడా అంతే వీక్ అయ్యాను అతని విషయంలో. You know తనని ప్రేమించాను.
okay.
అమ్మ, నాన్న చనిపోయిన కొత్తలో అతను పరిచయం అయ్యాడు.
హ్మ్.
ప్రేమైంది. నా సర్వస్వం తనే అనుకున్నాడు.
హ్మ్.
ప్రతి మనిషికి నేను, నా కుటుంబం, ప్రపంచం అట్లొస్తది కదా!
అవును.
నా లైఫ్‌లో ఏంది ఫస్ట్ తనే. తన తర్వాతే నేను.
హ్మ్.
తను తింటే నా కడుపు నిండు. <laughs> అసలెంత ఫూల్ నేను.
ఓకే.
అప్పుడప్పుడు అనిపిస్తది అతి ప్రేమ ప్రమాదకరం హ్మ్.
అవును.
అనేది ఏదో అంటారు కదా!
హ్మ్.
స్మోకింగ్ ఇంజ్యూరియస్ టు హెల్త్ కాదు.
అవును.
అతి ప్రేమ ఇంజ్యూరియస్ టు హెల్త్.
అతి ప్రేమ కూడా. హ్మ్.
నా లైఫ్‌లో అది కూడా జరిగిందనమాట.
ఓకే.
నేను అతన్ని ఓవర్‌గా ప్రేమించాను.
హ్మ్.
తనకిష్టం లేదని సోషల్ మీడియా అకౌంట్‌లో వదిలేసాను. ఏం సోషల్ మీడియాలో లేను.
హ్మ్.
తన నంబరు, మా ఫ్యామిలీ నంబర్స్ ఇట్లనే నా ఫోన్‌లో ఉండేయన్నమాట.
ఓకే.
తనే ప్రపంచం అయిపోయాడు. తను కూర్చోమంటే కూర్చోవడం, లేవమంటే లెగటం.
హ్మ్.
ఆహ్, తన హెల్త్ బాలేకపోతే నైట్ అంతా నిద్రపోకుండా కూర్చొని సేవ చేసేదాన్ని.
హ్మ్.
నాకిష్టమైన ఫుడ్ తినటం మానేసా. తనకిష్టమైందే వండటం.
ఓకే.
తనకిష్టమైందే. నా లైఫ్ లేదిక్కడ. తర్వాత బ్యాక్‌కెళ్ళి చూసుకుంటే తనదే ఉంది.
మొత్తం
నాదేం లేదక్కడ.
హ్మ్.
నన్ను ప్రేమించుకోవటం మానేసి అతన్ని ప్రేమించడం స్టార్ట్ చేశాను.
ఇక ఫోర్ ఇయర్స్ అలా సాగింది.
ఫోర్ ఇయర్స్ అలా జరిగింది. తర్వాత he got married. Because అంటే నేను అతన్ని కూడా బ్లేమ్ చేయాలి అనుకోవట్లేదు. ఒక ట్రాన్స్ పర్సన్‌ని పెళ్లి చేసుకోవాలంటే ఒక చిన్న యుద్ధమే చేయాలి.
అవును.
ఎందుకంటే సొసైటీని ఎదిరించాలి, తల్లిదండ్రులను ఎదిరించాలి, ఆహ్, అవమానాలను ఎదిరించాలి. ఇప్పుడు ఒక అబ్బాయిని అంటారు జెన్యూన్‌గా మనసులు మనసులు కలిస్తే ప్రేమకు జెండర్‌తో సంబంధం లేదండి.
అవును.
చాలా మంది పోయెట్‌లు చెప్పారు కదా!
అవును.
ప్రేమ రెండు మనసులకు సంబంధించింది. ఒక అమ్మాయిని, అబ్బాయిని అట్రాక్ట్ చేస్తున్నా అది కామం అవుతది.
హ్మ్.
ప్రేమ ఎందుకు అవుతది?
అవును.
ప్రేమంటే రెండు మనసుల కలయిక. రెండు శరీరాల కలయిక కాదు ప్రేమ నా ఉద్దేశం ప్రకారం.
హ్మ్.
సో, ఈ సొసైటీ ఏం చూస్తున్నాడు? ఒక ట్రాన్స్‌ని ప్రేమించారు అనంగానే, అరే వీడు కూడా తేడాగాడురా, ఈడు మొగోడు కాదురా, ఈడికి అమ్మాయిలు దొరకర్రా అని పిల్లలు ఎ ఫ్రెండ్స్ ఎగతాళి చేస్తారు. తల్లిదండ్రులు నాకు వారసులు కావాలి, పిల్లలు లేకపోతే ఎట్లా, నేను అని అంటారు.
హ్మ్.
ఇప్పుడు నిజంగా ప్రేమిస్తే నువ్వు తల్లిదండ్రులను ఎదిరించాలి, సొసైటీని ఎదిరించాలి, దేనికైనా తెగించి ఉండగలగాలి.
అవును.
వాడు ఫస్ట్ అయితే నిజంగా ప్రేమించినా లేకపోతే అట్రాక్షన్ అయినా కూడా ఫస్ట్ ప్రపంచంలాగా ఉంటాడు. తర్వాత సొసైటీ నుండి వచ్చేటువంటి ఇటువంటి వాటిని ఎదిరించి ఉండలేక, తల్లిదండ్రులను ఎదిరించలేక ఏం చేస్తాడు?
హ్మ్.
గివ్ అప్ ఇస్తాడు. అప్పుడేమైతదండి? వన్ టైప్ ఆఫ్ అప్పుడు ఇంకా బాధాకరం. You know ఒక మనిషి ఒక దారిలో ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తుంటే ఏం లేదు.
అవును.
ఒక గమ్యం తెలుసు మనకి ఎక్కడికి వెళ్ళాలో.
అవును.
నడుచుకుంటూ వెళ్తాం. సడెన్‌గా మధ్యలో ఒక మనిషొచ్చి చేయి పట్టుకొని కబుర్లు చెప్పుకుంటూ సంతోషంగా సాగుతాడు. సడెన్‌గా మధ్యలో వదిలేసి ఎళ్ళిపోతాడు కదా!
సడెన్‌గా.
అక్కడ నుండి అడుగుపడదు. It's very difficult.
హ్మ్.
మనం గమ్యం చేరుకోలేము.
అవును.
అక్కడ నుండి ముందుకు అడుగేయలేము. ఎంత డిఫికల్ట్ ఉంటుంది. అది కరెక్టా చెప్పండి? ఒక మనిషిని నువ్వు దాని దారిలో దాని వెళ్తుంటే మధ్యలో వచ్చేసి ఆ గమ్యాన్ని అడ్డగించేసి తనక్కడ నిరుత్సాహపరచడం కరెక్ట్ కాదు.
అవును. క
నువ్వు జీవితాంతం తోడుంటాను అంటేనే నువ్వు ఆ ఆ పర్సన్ లైఫ్‌లోకి వెళ్ళాలి.
అవును.
సో, I became mad అనమాట అతని విషయంలో. తర్వాత తనే ప్రపంచం అనుకున్నాను. తనకి నాకు తెలియకుండా he got engaged. నాకు తెలిసిన తర్వాత మాకు గొడవైంది.
ఓకే.
గొడవైనప్పుడు ఎవరి నోటి నుండి వినకూడదో అలాంటి మాటలు వాడి నోట్లో నుండి నేను విన్నాను.
అవును.
సో, కొన్ని మాటలు నన్నన్నాడు. చెప్పుకోలేని మాటలన్నాడు.
హ్మ్.
సో, నేను ఛీ అనుకున్నాను. తర్వాత అగైన్ కొంచెం బాధనిపించింది. కొన్ని రోజులు ఒంటరితనం, లైక్ నన్ను నేను రూమ్‌లో బంధించుకోదాన్ని. మనుషులతో మాట్లాడాలంటే భయమేసేదాన్ని. ఇంత సాడిస్టులున్నారా?
హ్మ్.
ఇంత సెల్ఫిష్ మనుషులున్నారా? అని మనుషులంటే భయమేస్తది.
అవును.
బయట తాళమేసి వెనక నుండి వచ్చేసి రూమ్‌లో వన్ వీక్ టెన్ డేస్ ఉండేదాన్ని. బయటకొచ్చేదాన్ని కాదు.
హ్మ్.
మనుషులతో కలిసేదాన్ని కాదు. You know back to back, back to back నాకు హార్డ్‌షిప్స్ ఇవన్నీ ఫేస్ చేసుకొనొచ్చాను.
అవును. అమ్మా, నాన్న దగ్గర నుంచి బయటికి రావడానికి మీకు చాలా టైం పట్టింది.
దీని నుండి రావటానికి కూడా మళ్ళీ టైం పట్టింది.
దీని నుంచి రావడానికి ఇంకా టైం పడుతుంది.
కానీ దీనిలో నుండి నేను ఈజీగా ఈజీగానే వచ్చాను. కొన్ని రోజులు అంటే వన్ ఆర్ టూ మంత్స్ బాధపడ్డాను, సఫర్ అయ్యాను. కానీ ఈజీగా వచ్చాయి. ఎందుకంటే you know కదండీ! ప్రపంచంలో దేనిలోనైనా స్వార్థం ఉంటుంది. ఒక అబ్బాయి ప్రేమలో స్వార్థం ఉంటుంది.
హ్మ్.
భార్యాభర్తల ప్రేమలో ఏదో ఎక్స్‌పెక్టేషన్ ఉంటుంది.
అవును.
అన్నదమ్ముల ప్రేమలో ఎక్స్‌పెక్టేషన్స్ ఉంటుంది. మన నుండి ఏమి ఎక్స్‌పెక్ట్ చేయకుండా మనల్ని మనల్నిగా ప్రేమించి, మన సక్సెస్ కోసం, మన ఆనందం కోసం తన ప్రాణాలైనా ఇవ్వటానికి సిద్ధపడే ప్రేమ ఒకటే. ప్రపంచంలో కల్మషం లేని ప్రేమ తల్లి ప్రేమ.
అవును.
ఆ ప్రేమ దూరమైనప్పుడే నేను డిప్రెషన్‌లోకెళ్ళాను. సూసైడ్ వరకెళ్ళొచ్చాను.
అవును.
వీడిదంతా ఆఫ్టర్ ఆల్ సెల్ఫిష్ లవ్.
హ్మ్.
దీనికోసం నేనెందుకు నా లైఫ్ స్పాయిల్ చేసుకోవాలనుకున్నాను.
అవును.
సో, నన్ను నేను ప్రేమించుకోవడం స్టార్ట్ చేశాను.
అవును.
I'm I was very happy. I became busy. అంటే వాడి కోసం ఆలోచించటానికి టైం కూడా ఉంచుకోలే నేను.
అవును.
ఇప్పుడు ఇంట్లో ఖాళీగా ఉన్నాననుకో, అయ్యో! వాడి కోసం బాధపడాలి ఎందుకు? టైం లేనంతగా బిజీ అయిపోయాను.
అవును.
నన్ను నేను బిజీ చేసుకున్నా మల్టిపుల్ వర్క్స్‌లో.
హ్మ్.
సో, నా సక్సెస్ చాలా మంది నాకు సజెస్ట్ చేశారు. "నువ్వు వెళ్ళు, పెళ్లాపు, గొడవ చెయ్యి, నీ దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి" అన్నారు.
అవును.
కానీ I don't want do that. మన మనసు నచ్చి మనల్ని ప్రేమించి రావాలి గానీ, నేను పెళ్లి ఆపుతాను వచ్చుంటాడు.
అవును.
మనసు రాదు గదా!
హ్మ్.
ఆ బలవంతంగా తెచ్చుకున్న ఆహ్, ఆ రిలేషన్‌షిప్ నాకొద్దు.
హ్మ్.
నన్ను ప్రేమించి నా కోసం దేనికైనా ప్రేమించే మనిషి, ఏదైనా చేసే మనిషి నాకు తోడుంటే I can be a mother. నేను వాడిని అమ్మలాగా చూసుకుంటాను.
హ్మ్.
ఒక నెత్తిన పెట్టుకొని పూజించుకుంటాను, అది సెకండరీ.
అవును.
కానీ బలవంతంగా ఒకరిని తెచ్చిపెట్టుకోవాల్సిన అవసరం నాకు లేదు.
హ్మ్.
ఎన్- అని నేను గివ్ అప్ ఇచ్చాను. తర్వాత నేను సక్సెస్ అయ్యాను. ఒకసారి సక్సెస్ అయిపోయిన తర్వాత రీసెంట్‌గా అంటే రీసెంట్‌గా one year back After అంటే బీబీసీ న్యూస్‌లో, టీవీ నైన్‌లో, ఈ సాక్షి వీటన్నింటిలో నా న్యూస్ చూసి ఆహ్, అన్నిట్లో బ్లాక్ చేసి నంబర్ మార్చాను.
okay. హ్మ్.
మెసెంజర్‌లో మెసేజ్ చేస్తారు. I feel proud of you.
okay.
నువ్వున్నప్పుడు హ్యాపీనెస్ ఉంది. నువ్వు లేని నేను జీరో.
ఓకే.
ప్రాణం లేని శవంలా ఉన్నా. లేదా ఒక కవిత్వం రాసాడు.
అవును.
ఇంత ఫూల్ ఉన్నాడు ఏంట్రా బాబు వీడు అనిపించింది నాకు. You know చాలా మంది మెల్ట్ అయిపోతారేమో.
అవునవును.
నాకు నవ్వొచ్చింది అది చూసి.
అవును. హ్మ్.
అంటే he want me back. He want me back.
okay. హ్మ్.
అంటే మళ్ళీ తను నా ల తన లైఫ్‌లో నేను నా లైఫ్‌లో ఇన్వాల్వ్ అవ్వాలని, లేదా సెకండ్ సెటప్ గాను కీప్ గాను ఉంచుకోవాలని ట్రై చేశాడు.
హ్మ్.
I am not fool.
okay.
ఆహ్, అలాంటి ఫూల్ నేను కాదు. ఇప్పుడు అతని లైఫ్‌లోకెళ్తే ఒక అమ్మాయి తన లై she is like my sister.
హ్మ్.
ఆహ్, ఏ అమ్మాయి అయినా కూడా తన భర్తని వేరే వాళ్ళతో పంచుకోవడానికి సిద్ధంగా ఉండరు.
ఆ! హ్మ్.
ఇప్పుడు నేనున్నానండి. నేను ఒక గర్ల్. నా భర్త నేను ఒకరిని ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాననుకోండి. వాడు వేరే అమ్మాయికెళ్ళి చూసినా, వేరే అమ్మాయి వాడితో వాడి లైఫ్‌లోకొచ్చినా నేను తట్టుకోలేను.
అవును.
ఐ నేను మ్యాడ్ అయిపోతాను. వాడిని చంపేస్తానో లేకపోతే నేను చచ్చిపోతాను. అంటే ప్రేమలో సెల్ఫిష్‌నెస్ ఉంటుంది గదా!
అవును. అవును.
అ అటు నేను మళ్ళీ వాడి లైఫ్‌లోకెళ్తే ఆ అమ్మాయి లైఫ్ స్పాయిల్ అవుతది. ఆ ఒకళ్ళ బాధకి నేను కారణం కాకూడదు. అట్ the same time నేను మళ్ళీ <smacks lips> ఒక్కసారి పచ్చి చెప్తే రోతగా ఉంటది. అయినా చెప్తాను. ఆహ్, ఒకసారి వామిట్ చేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని తినలేం.
అవును.
వాడు నా లైఫ్‌లో నా లైఫ్‌ని గేమ్స్ ఆడాడు కాబట్టి వాడు నా నా దృష్టిలో వామిట్ చేసుకున్నవాడిని నేను. నేను మళ్ళీ అతనితో ప్యాచ్ అప్ అవ్వాలనే ఆశ, కోరిక అలాంటివి నాకు లేదు.
అవునవును. హ్మ్.
So, God bless you and your family. Be happy అని పెట్ చెప్పేసి బ్లాక్ చేశాను.
Okay.
So, I am very happy. If I want a partner, I can find better person. ఇప్పుడు నాకు ప్రపోజల్స్ అంత కాకపోయినా ఎంతో కొంత అందంగానే ఉంటాను కాబట్టి ప్రపోజల్స్ వస్తున్నాయి నాకు.
హ్మ్. అవును. అవును. <chuckles>
బట్ I don't want. ఇప్పుడు రిలేషన్
మరి థింక్ చేస్తున్నారా వచ్చిన ప్రపోజల్స్ గురించి?
ఇప్పుడేంటంటే అండి ఒక రిలేషన్ బ్రేక్ అయిపోయి మనసులో ఆహ్, ఒక హార్డ్ బ్యాటిల్ ఫేస్ చేసొచ్చిన తర్వాత సీరియస్‌గా లవ్ చేసే మనిషిని కూడా ట్రస్ట్ చేయలేం.
ఆ! హ్మ్. ట్రస్ట్ చేయలేము. అవును.
కాకపోతే సెకండ్ ఛాన్స్ అనేది ప్రతి వ్యక్తికి ఉంటుంది.
హ్మ్.
రీసెంట్‌గా నేను 'ఎనిమిది వసంతాలు' మూవీ సంథింగ్ చూసాను.
ఓకే. అవును.
నాకు భలే అనిపించింది.
హ్మ్.
సెకండ్ ఇన్నింగ్స్ అనేవి. ప్రతి వ్యక్తికి ఉంటది. అలా ఆ సినిమాలో లాగా ఏదో మిరాకిల్ జరిగి నాతో లైఫ్ లాంగ్ తోడుండే వ్యక్తొస్తే ఖచ్చితంగా I will marry.
అవును. హ్మ్. Okay.
వాడిని బా చూసుకుంటాను. I believe. ఎందుకంటే నేను చిన్నప్పటి నుండి నేను పెళ్లి చేసుకోవాలి, నా భర్తను బా చూసుకోవాలి, తనకి ఇష్టమైనవి వండి పెట్టాలి, తన ఆఫీస్ నుండొచ్చాక నన్ను నా వంట తిని నన్ను అప్రిషియేట్ చేయాలి అని కోరికలు ప్రతి గర్ల్‌కి ఉంటాయి కదా!
హ్మ్. అవును. ఉంటాయి. అవును.
నేను చైల్డ్‌హుడ్ నుండి ఇలాంటి కోరికలతోనే పెరిగాను, కలలు కన్నాను.
హ్మ్. హ్మ్.
If I get married definitely వా అబ్బాయిని బా చూసుకుంటాను. Will see ఏం జరుగుతదో మనం చెప్పలేం. మనం చాలా కలలు కంటాం.
అవును.
అందులో నెరవేరేయి కొన్ని మాత్రమే. నా అందులో ట్రాన్స్ వాళ్ళ విషయంలో పెళ్లి అనేది చాలా తీరని కలే.
హ్మ్.
ఎవరికో ఒకళ్ళకి వెయ్యిలో ఒకళ్ళకి, లక్షలో ఒకళ్ళకి అదృష్టం ఉండి లైఫ్ లాంగ్ తోడుండే అబ్బాయి దొరుకుతాడు.
అవును. హ్మ్. అవును. మీకు మంచి అబ్బాయి రావాలని జెప్పేసి దేవుడిని బాగా ప్రార్థిస్తాము.
ఈ
ఎందుకంటే మంచి అబ్బాయి వస్తాడు.
Thank you.
అందుకే ఆ అబ్బాయి మీకు దూరమయ్యాడు.
దేవుడా వినండి త్వరగా పంపియండి.
<chuckles>
<laughs>
హ్మ్.